హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్త చెప్పారండి. సో మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక నెలలోనే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే చేశారు. అయితే ఈరోజు పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అయితే మనకి ఇవాళ స్టార్ట్ చేయనున్నారు. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక ఊర్లో అయితే ఇవాళ ఆరు గంటలకే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే మొదలు పెడుతున్నారండి. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురం ముఖ్యంగా ఈ యొక్క గ్రామంలో ఒక ఒక గ్రామంకి సంబంధించి ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అయితే స్టార్ట్ చేయనున్నారండి. అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆరు గంటల నుంచి అయితే పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారు. అయితే ఇందులో ముఖ్యంగా ఎవరెవరికి పెరిగిన పెన్షన్లు ఇస్తున్నారు, అదేవిధంగా ఎవరెవరికి ఎంత వస్తుంది, అదేవిధంగా మనకి పూర్తి స్థాయి అంగవైకల్యం కలిగిన వారికి పదిహేను వేలు ఇస్తున్నారా లేదా, ఇక పెన్షన్లకు సంబంధించి ఏ విధంగా వారు మీకు పంపిణీ చేయబోతున్నారు, వారికి ఇచ్చేటువంటి రసీదు పైన మీరు ఎక్కడ సంతకం పెట్టాలి అనేది కూడా క్లారిటీగా చెప్తాను. మీకు ఒక కానుక కూడా ఇస్తున్నారండి. ఆ యొక్క కానుకకి సంబంధించి కూడా పూర్తి వివరాలు అయితే చెప్తానండి. మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలనేది కూడా క్లారిటీగా చెప్తాను. అదేవిధంగా పెన్షన్లు ఎప్పుడు దాకా పంపిణీ చేస్తారనేది కూడా క్లారిటీ అయితే ఇస్తానండి. ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మంది అయితే పెన్షన్దారులు అయితే ప్రజెంట్ అయితే ఉన్నారండి. ఇందులో నలభై ఏడు లక్షల మంది అయితే సామాన్య భద్రత పెన్షన్ పొందుతున్న వారైతే ఉన్నారు. ఇందులో ముఖ్యంగా ఎవరున్నారంటే వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళలు, ట్రాన్స్జెండర్లు, గీత కార్మికులు, మత్స్యకారులు వీరైతే ఉన్నారండి. వీరే ప్రత్యేకించి నలభై ఏడు లక్షల మంది అయితే పెన్షన్ అయితే పొందుతున్నారండి. నలభై ఏడు లక్షల పైగా అయితే ఉన్నారండి. అయితే వీరందరికీ కూడా ఈరోజు ఈరోజు వీరందరికీ కూడా నాలుగు వేలు పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇక పెరిగిన పెన్షన్ కంపేర్ చేసుకుంటే నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు కాబట్టి ప్లస్ మూడు వేలు అండి. వీరికి మూడు వేలు ఎక్స్ట్రా వస్తుంది మూడు నెలలకు కానీ. సో మొత్తం మీద ఏడు వేలు పెన్షన్ అయితే ఈరోజు అయితే అందుకోబోతున్నారండి. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా అధికారులు అయితే సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఒక రసీదు అయితే తీసుకొస్తారండి. ఆ రసీదు అయితే మీకైతే ఇస్తారు. అందులో మనకి రెండు స్లిప్లు అయితే ఉంటాయి. సైన్ చేయించుకుంటే ఒక స్లిప్ వారు తీసుకెళ్తారు, మరో స్లిప్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక ఎవరి నేమ్స్ అయితే లిస్టులో ఉంటాయో వారికైతే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అయితే ఈ రోజు అయితే జరుగుతుందండి. నేమ్స్ లేకపోతే కనుక పెన్షన్ అయితే ఇవ్వరండి. నేమ్స్ ఉన్న వారికి పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరిగింది. పెరిగిన పెన్షన్ అయితే ఇస్తారు. ఇక కొత్తగా పెన్షన్ అప్లై చేసుకుండి వారికి కనుక రీసెంట్గా అంటే మనకి రీసెంట్గా అంటే ఎవరైతే రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో పెన్షన్ కార్డులు వచ్చినాయో అలాంటి వాళ్ళందరికీ కూడా పెరిగిన పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఇక దివ్యాంగులు, కుష్టుతో వైకల్యం సంభవించిన వారికి ఆరు వేలు పెన్షన్ అయితే ఇస్తున్నారండి. అదేవిధంగా వీరికి ఏరియల్స్ కూడా ఇస్తున్నారండి. ఏరియల్స్ అంటే ముఖ్యంగా పెరిగిన పెన్షన్ అయితే మూడు నెలలకు గాను ఎంతైతే వీరికి ఇవ్వాలో ఆ యొక్క పెన్షన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక తీవ్ర అనారోగ్యం అంటే మనకి ఇక్కడ కిడ్నీ, లివర్, గుండె మార్పిడితో బాధపడే వారికి పదివేలు పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. అంటే మనకి ఇక్కడ ముఖ్యంగా కిడ్నీ రోగులు ఎవరైతే ఉంటారో ఇక డయా డయాలసిస్ చేసుకుంటున్న వారు, ఇక కిడ్నీ, లివర్కి సంబంధించి, గుండెకు సంబంధించి ఈ యొక్క వ్యాధులతో ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వారందరికీ కూడా ఏరియల్స్తో పాటు అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక్కడ మనకు ముఖ్యంగా పదివేలు పెన్షన్ అయితే ఇవాళ అయితే అందుకోబోతున్నారు ఈరోజు. దాంతోపాటు ఏరియల్స్ మూడు నెలలకు గాను వీరికైతే ఇవ్వబోతున్నారండి. మొత్తం కలుపుకుని అమౌంట్ అయితే ఇస్తున్నారు. ఇక ఎవరైతే పూర్తి స్థాయి దివ్యాంగులు ఉంటారో, అంటే మనకి ఇక్కడ మనకి హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ ఉన్న వారందరికీ కూడా పదిహేను వేలు పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి. ఈరోజు వీరికి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. కానీ వీరికి ఏరియల్స్ ఇస్తున్నారా అంటే ఇక్కడైతే మనకి దీనిపైన స్పష్టత అయితే లేదండి. ఇవాళ అయితే పెరిగిన పెన్షన్ మొత్తం కూడా పదిహేను వేలు అయితే వీరికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకైతే ఈరోజు లాంఛనంగా పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అయితే కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా సీఎం సీఎం స్థానంలో ఉండి అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు అయితే ఉండి పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో అదేవిధంగా ఇక్కడ మనకి కొత్తగా పెరిగిన పెన్షన్లు ఈరోజు అయితే ఇస్తున్నారు. అదేవిధంగా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, వీటికి సంబంధించి ఎప్పటి నుంచి అప్లికేషన్స్ తీసుకోబోతున్నారు, అయితే ఈసారి పెన్షన్కి సంబంధించి రిక్వైర్మెంట్స్ ఎంత ఉంది, ఏజ్ ఎంత ఉండాలో అప్లై చేసుకోవాలంటే అనే విషయాలు అయితే ఈ వీడియోలో తెలుసుకున్నప్పుడు, అంటే ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మనకి పెరిగిన పెన్షన్ అనేది ఇవాళ అయితే ఇస్తున్నారండి. అదేవిధంగా ఇక్కడ కొత్త పెన్షన్కి సంబంధించి మనకు చూసుకున్నట్లయితే కనుక కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే ఏజ్ అనేది మనకు ముఖ్యంగా వారి దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్ చూసుకుంటే ఏజ్ అనేది కంపల్సరీ యాభై సంవత్సరాలు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇప్పటి నుంచి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అయితే ఈ యొక్క ఏజ్ సడలింపు అయితే చేశారండి. గతంలో చూసుకుంటే యాభై ఐదు, అరవై వారి యొక్క స్ట్రీమ్స్ బట్టి వారి యొక్క వృత్తులు బట్టి ఈ యొక్క ఏజ్ అనేది ఉండేదండి. ఇప్పుడైతే ఈ ఏజ్ని యాభై సంవత్సరాలకే తీసుకురావడం అయితే జరిగింది. అందరికీ కూడా అప్లై చేసుకోగానే పెన్షన్ అయితే మంజూరు అయితే చేస్తామని చెప్పారు. అదేవిధంగా వచ్చిన వారికి కొత్తగా పెన్షన్ వచ్చిన వారు అందరికీ కూడా స్టార్టింగ్ నుంచి నాలుగు వేల పెన్షన్ అయితే అందుకోపోతారండి. అయితే ఈ యొక్క పెన్షన్ సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్, అప్లికేషన్స్ ఎప్పటి నుంచి తీసుకుంటారంటే ఈ యొక్క జూలై ఎండింగ్లో అయితే ఈ యొక్క పెన్షన్కి సంబంధించి కొత్త పెన్షన్కి సంబంధించి అప్లికేషన్స్ తీసుకోవడం, రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేయడం, తర్వాత పెన్షన్కి సంబంధించి డేట్ అనేది రిలీజ్ చేయడం, ఆ రోజునైతే కొత్త పెన్షన్లు అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. అయితే కాగా మనకి ఇప్పుడు దాకా రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మంది అయితే పెన్షన్దారులు అయితే ఉన్నారండి. ఈ యొక్క సంఖ్య అయితే ఇక మీద అయితే పెరగబోతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక మూడు నుంచి ఎనిమిది లక్షల దాకా కూడా పెరిగిన ఆశ్చర్యపోయిన అవసరం లేదు. అంటే మనకి దాదాపు ఒక డెబ్బై లక్షలు దాటే అవకాశం అయితే ఉంటుంది పెన్షన్దారుల సంఖ్య. ఎందుకంటే మనకి ఇప్పటికే అరవై ఐదు లక్షల మంది అయితే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పొందుతున్న వారైతే ఉన్నారండి. ఈ యొక్క పెన్షన్ సంఖ్య అయితే పెంచి పెరిగే అవకాశం అయితే ఉన్నట్లయితే అధికారులు అయితే చెప్తున్నారు. ఇక ఈరోజు పెన్షన్ పంపిణీతో పాటు కొత్త పెన్షన్ కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారండి. ఇక పెన్షన్దారులు పెన్షన్ తీసుకునేటప్పుడు కంపల్సరీ వీరి దగ్గర అయితే ఆధార్ కార్డు అయితే ఉంచుకోవాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా ఓల్డ్ పెన్షన్ కార్డు ఏదైతే ఉంటుందో ఆ యొక్క కార్డు కూడా వీరి దగ్గర అయితే ఉంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఓల్డ్ కార్డు ఏదైతే ఉంటుందో దాన్ని డిజబుల్ చేయడం అయితే జరుగుతుంది. ఇక కొత్త పెన్షన్ కార్డు అయితే వారైతే ఇస్తారండి. దాన్ని మీరైతే ఈ యొక్క ఐదు సంవత్సరాల పాటు కూడా పెన్షన్ తీసుకోవడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక కంపల్సరీ మీ ఐడెంటిఫికేషన్ మీ మీకు సంబంధించిన నేమ్ ఈజీగా వెతకాలంటే కంపల్సరీ మీ యొక్క ఆధార్ నెంబర్ అయితే వారికి అయితే కావాల్సి అయితే ఉంటుందండి. కంపల్సరీ ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో ఆధార్ కార్డు అనేది మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఆధార్ కార్డు ఉంటే కనుక ఈజీగా ఐడెంటిఫై చేసి మీకైతే పెన్షన్ పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్ పంపిణీ ఈ విధంగా అయితే చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా చూస్తే కనుక పదిహేను వేలు పెన్షన్ ఎవరైతే పూర్తి స్థాయి అంగవైకల్యం కలిగిన వారు తీసుకుంటున్నారో వీరికి సంబంధించి వాళ్ళైతే పూర్తి పెన్షన్ ఇవ్వబోతున్నట్లయితే ఒక అప్డేట్ అయితే ఉందండి. కాకపోతే మనకి రీసెంట్గానే మంత్రి గారు అయితే పెన్షన్ పదిహేను వేలు పెన్షన్ అయితే ప్రజెంట్ అయితే ఇంకా అమలు చేయట్లేదు అన్నట్టు మనకైతే వార్తలు అయితే వచ్చినాయండి. అయితే ఇందులో నిజం ఎంత ఉందనేది మనకి ఇంకా అధికారులు అయితే స్పష్టత అయితే చేయలేదు. కాబట్టి దీన్ని అయితే నమ్మడానికి అయితే లేదండి. అయితే మనకి అందరితో పాటే పెన్షన్ వీరికి కూడా పదిహేను వేలు పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక దివ్యాంగులు ఎవరైనా ఉంటే కనుక వారు పెన్షన్ ఎలాగ అప్లై చేసుకోవాలంటే సో మీకున్నటువంటి సర్టిఫికెట్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క సర్టిఫికెట్స్తో మీరైతే ఈ యొక్క కొత్త పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. అంటే మీ హాస్పిటల్ నుంచి ఏ అయితే మీకు డిజబిలిటీ సర్టిఫికెట్స్ ఉంటాయో ఇక హాస్పిటల్ నుంచి తీసుకొచ్చినటువంటి సర్టిఫికెట్స్ ఏ అయితే మీ దగ్గర అంటే మనకి సర్టిఫికెట్స్ అంటే ముఖ్యంగా ఈ యొక్క పేపర్స్ ఉంటాయో యొక్క పేపర్స్ తీసుకుంటే అయితే మీరైతే ఈ యొక్క పెన్షన్ అయితే ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఈజీగా మీకైతే ఏజ్తో సంబంధం లేకుండా డిజబిలిటీ పేపర్స్ అదేవిధంగా డిజబిలిటీ సర్టిఫికేట్ అయితే పెన్షన్ అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరన్నా డిజబిలిటీ ఇక మిగతా వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా కంపల్సరీ ఈ యొక్క పెన్షన్ అయితే ఈజీగా పొందొచ్చండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గుర్తే మీ పెన్షన్ ప్లాన్ కూడా షేర్ చేయండి.